తెలియజేస్తా ఉన్నాను నిన్న ఐపీఎస్ ఆఫీసర్ అసోసియేషన్ ఒక లెటర్ విడుదల చేసిండు ఆ లెటర్ మీడియాలో చూడడం జరిగింది ఇలా ఐపీఎస్ ఆఫీసర్ అంటే మాకు కూడా చాలా గౌరవం కానీ ఐపీఎస్ ఆఫీసర్లే రాజ్యాంగం ని ప్రజల్ని కాపాడాల్సిన ఐపీఎస్ ఆఫీసర్లే నేను మాట్లాడిన మాటల్ని వక్రీకరించి రాస్తే చాలా బాధ అనిపించింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇలా వాళ్ళు రాసిన లెటర్ లో ఏమని రాసిండ్రు వాళ్ళు రాసిన లెటర్ లా నేను సిపి గారిని ఆయన మత మార్పిడి కరీంనగర్ జిల్లాలో చేస్తుండో అని నేను అన్నా రాస్తుంది నేను ఈ ఐపీఎస్ ఆఫీసర్ అసోసియేషన్కి సవాల్ విసు ఉన్నాను నేను గిట్ల ఆ మాట్లాడిన వీడియో మీరు చూపిస్తే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా ఆ వీడియో గిట్ల మీరు చూపించకపోతే మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి లేకపోతే మీ అందరి మీద ఖచ్చితంగా ప్రివిలేజ్ చేస్తా ఎందుకంటే నన్ను మీ అందరూ క్యారెక్టర్ అసోసియేషన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇది చాలా చాలా తప్పు నేను అట్లాంటి మాటలు అనలేదు అని కూడా తెలంగాణ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై